హాయ్ అండి, ఈరోజు మనం తయారు చేసుకుంటున్న రెసిపీ బొరుగుల మిక్చర్. ఈ బొరుగుల మిక్చర్ని మనం ఈవినింగ్ టైంలో స్నాక్స్ రూపంలో తీసుకోవడానికి టేస్ట్ చాలా బాగుంటాయి. వీటిని మనం 2 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. అంతేకాకుండా వీటిని మనం ఒకసారి తయారు చేసి పెట్టుకుంటే 10 రోజుల వరకు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ముందుగా దీన్ని తయారు చేయడం కోసం నేను ఇక్కడ బొరుగులు తీసుకున్నాను. ఇవి సాల్టెడ్ బొరుగులు. అలాగే ఎండుశనగపప్పు, వేరుశనగపప్పు, ఉప్పు, కారం, పసుపు, షుగర్ పౌడర్, అలాగే పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఆవాలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఇంకా ఆయిల్. ముందుగా దీన్ని తయారు చేయడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పాటి గిన్నెను పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్లో ముందుగా వేరుశనగ పప్పును వేసుకొని లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వేరుశనగ పప్పుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఎండుశనగపప్పును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి త్వరగా ఫ్రై అవుతాయి, మాడిపోకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఆవాలను వేసుకోవాలి. ఆవాలు కొంచెం చిటపటలాడిన తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలు, వీటన్నిటినీ కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. వీటన్నిటినీ కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కడిగి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు పసుపు అలాగే కారం కూడా వేసుకుందాము. వీటిని కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వేరుశనగపప్పు, శనగపప్పు కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ముందుగా తీసుకున్న బొరుగులను కూడా వేసుకోవాలి. వీటన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి పసుపు కారం అంతా కూడా బొరుగులకి పట్టేటట్టు కలుపుకోవాలి. మనం బొరుగుల ప్లేస్లో అటుకులను కూడా వేసుకొని అటుకుల మిక్చర్ తయారు చేసుకోవచ్చు. అటుకుల మిక్చర్ అనేది ముందుగానే మన ఛానల్లో ఉంది, కావాలంటే మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం షుగర్ పౌడర్ కూడా వేసుకోవాలి. షుగర్ పౌడర్ వేయటం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా అంతా కూడా ఒకసారి కలుపుకుంటే బొరుగుల మిక్చర్ రెడీ అవుతుంది. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము బొరుగుల మిక్చర్ని. ఈ బొరుగుల మిక్చర్లో మనకి కావాలంటే ఉల్లిపాయ, టమాటో ముక్కలు వేసుకొని లెమన్ వేసుకొని కూడా తినచ్చు. అలా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి, రెడీ అయింది బొరుగుల మిక్చర్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.